Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో సెమీ టాప్ ఎలా కట్ చేసుకోవాలో కుట్టుకోవాలో చూసేద్దాం. ఈ వీడియోలో ఈ టాప్ జీన్స్ మీదకి బాగుంటుంది, అలాగే స్కర్ట్స్ మీదకి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కింద ఓపెన్ లేయర్ ఉంది కదా, దానికోసం అయితే ఎంత బార్ కావాలో అంత బార్ అయితే కొలుచుకొని మార్క్ అనేది వేసేసుకున్న తర్వాత కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్ కొలుచుకొని కట్ చేసేసుకుందాం. ఫస్ట్ వచ్చేపటికి బాడీ ఎంత బార్ కావాలో అంత బార్ కొలుచుకొని స్ట్రైట్గా ఒక గీత అయితే గీసేసుకోవాలి. తర్వాత సంక డౌన్ ఎంత ఉందనేది చూసుకొని అంతవరకు మార్క్ పెట్టేసుకోవాలి. తర్వాత చెస్ట్ లూజ్ పెట్టుకొని 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుగా పెట్టుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ పెట్టుకొని పావు ఇంచ్ మార్కు డాట్ కోసం 1.5 ఇంచ్ అయితే దానికోసం అయితే పెట్టేసుకొని షోల్డర్ దగ్గర ఎంత కావాలంటే అంత పెట్టేసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా అన్నిటికీ కలుపుకుంటూ గీతలు అయితే గీసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కింద మనం కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం షేప్ లాగా నడుం వైపుకి అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే నడుం దగ్గర స్ట్రైట్గా ఉంటే కొంచెం డౌన్ అనేది వస్తుంది కిందకి. ఇలాగ షేప్ కట్ చేసేసుకుంటే సమానంగా ఉంటుంది. ఇప్పుడు సంక దగ్గర ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్, ఫ్రంట్కి కొంచెం డౌన్ అయితే కట్ చేసుకొని బ్యాక్కి కొంచెం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా అయితే పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నెక్ ఎంతవరకు ఉందనేది కొలిచేసుకొని అంతవాటికి మార్క్ అనేది వేసేసుకొని ఇట్లాగా నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. నేను ఫ్రంట్ కూడా రౌండ్ పెట్టేశాను కాబట్టి ఫ్రంట్ కని గుర్తుగా నేనైతే రాసేసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ బార్ ఎంత ఉందో కొలుచుకోవాలి. కొలుచుకొని మార్క్ అయితే వేసేసుకొని ఇప్పుడు చేయి లూజు 1.5 ఇంచ్ ఖర్చు అలా పెట్టుకొని కింద నుంచి సంకకి డౌన్ ఎంత కావాలో అంత చూసుకోవాలి. ఇప్పుడు సంక రౌండ్ మనం కొలుచుకుంటాం కదా, దాన్ని రెండు భాగాలుగా అయితే చేసేసుకొని ఒక భాగం వంతు అక్కడ మనం చూపించినట్లుగా పెట్టుకొని కట్ చేసేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత సంక ఉంటుంది కదా, అక్కడ ఒక నాట్ పెట్టేసేసుకొని ఫ్రంట్కి మనం షేప్ తీసేసుకోవాలి. కర్వ్ షేప్ తీసేసుకుంటే హ్యాండ్స్ కటింగ్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం లైనింగ్కి ఒరిజినల్ కట్ చేసేసుకుందాము. ఇది శారీలోది కట్ చెంగు ఉంటుంది కదా ప్లెయిన్గా, దాంతో నేను పెప్లం టాప్ లాగా కుడుతున్నాను స్కర్ట్ మీదకి మినీ టాపు. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే పెప్లంకి కావాలనుకుంటే ఇప్పుడు నేను ఫస్ట్ చూపించాను కదా, దాన్ని ఇంకా ఎక్స్ట్రా కట్ చేసేసుకుంటే పెప్లమ్స్ ఈజీగా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఒరిజినల్ చాలా తగ్గింది లైనింగ్ కన్నా. నేను దాన్ని అడ్జస్ట్ చేసి హ్యాండ్స్కి వాటికి దాన్ని అడ్జస్ట్ చేసేసి అయితే కట్ చేస్తున్నాను. క్లాత్ ఎక్కువ ఉందంటే చాలా ఈజీగా అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇక అతుకులు అవేం పడకుండా అయితే చాలా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ మొత్తం లోడింగ్ నేను చూపించేస్తున్నాను. ఎదురిగి ఆల్రెడీ అందరికీ తెలిసి ఉంటుంది ఎట్లా లోడింగ్ చేసుకోవాలి ఏంటనేది. అవన్నీ లోడింగ్ చేసుకున్నాక మనం కింద లేయర్కి కట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా స్టిచ్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి.
నాకు లైనింగ్ కన్నా ఒరిజినల్ చాలా తక్కువ వచ్చింది. అందువల్ల నేను నడుం చుట్టూ పెప్లమ్స్ పెట్టడానికి కుదరడం లేదు. ఎగస్ట్రా క్లాత్ ఉంటే కనుక చక్కగా పెప్లమ్స్ అయితే పెట్టుకుంటే టాప్ ఇంకా చాలా బాగుంటుంది. వచ్చిన దాంట్లోనే అడ్జస్ట్ చేసేయమన్నారు కస్టమర్స్, అందుకని నేను అలాగా కుట్టేస్తాను. ఇప్పుడు ఒకవైపు అయితే అంచేసి కుట్టేసుకున్నాం కదా, మనం కుట్టుకున్న దాన్ని సగానికి పెట్టుకున్నాము. దాన్ని ఒక సైడ్ వచ్చేప్పటికి బ్యాక్ వైపు అయితే పెట్టేసుకోవాలి. ఫ్రంట్ కింద ఓపెన్ కావాలని అడిగారు, అందువల్ల నేను మొత్తం కలపకుండా నేను చూపించిన విధంగా అయితే కుట్టేసుకున్నాను. ఇట్లాగా మనం బ్యాక్ అటాచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేసి అంచులు మొత్తం కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకున్న తర్వాత ఫ్రంట్ కలిపేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్కి కొంచెం ఎక్స్ట్రా వచ్చి ఉంటుంది కదా, దాన్ని నేను ఫ్రంట్ సైడు మధ్యలోకి వచ్చేటట్లయితే నేను ఫిల్స్ అనేవి పెట్టాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. డ్రెస్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ప్లెయిన్గా ఉంటుంది కానీ కింద స్కర్ట్ని బట్టి టాప్ లుక్ అయి మారిపోతుంది. మొత్తం అటు ఇటు అయితే ఇట్లాగా చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకొని సమానంగా అడ్జస్ట్ చేసుకొని అయితే కుట్టేసేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత పైకి ఇంకో కుట్లాగా వేసేసుకోవాలి. ఇట్లాగా కింద మనం లేయర్ యాడ్ చేసేసిన తర్వాత హ్యాండ్స్ అటాచ్ చేసేసుకుందాము. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. టాప్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసేసుకొని మనం సైడ్స్ అటువైపు ఇటువైపు అయితే కలిపేసేసుకుందాము. ఇప్పుడు మనం బాడీకి అయితే పెట్టుకున్నాం కదా, ఆ బాడీ దగ్గరికి నడుం లూజు ఎంత వరకు ఉందో అంత వరకు అయితే కొలుచుకొని ఇట్లా రఫ్ లాక్కొని సైడ్కి ఎడ్జెస్ ఇచ్చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా స్కర్ట్స్ మీదకి జీన్స్ మీదకి అయితే టాప్స్ సింపుల్గా అయితే కట్ చేసేసుకొని కుట్టేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.